Welcome to AmendIndia. గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఈ సంక్షేమ పథకాలు, సంక్షేమ ప్రభుత్వం లేదంటే ఉచిత పథకాలు పేరుతో ఏదైతే నడుస్తుందో ఇది పెద్ద దందా. రాజకీయ పార్టీలు ఆడేటువంటి ఒక ఆట. ఎండ్ ఆఫ్ the day ప్రజల్నే మోసం చేస్తున్నారు. ఒక పావులా కానీ ఒక పది పైసలు కానీ ప్రజలకు బిచ్చంగా వేసి ఏదో ఉచిత పథకం అని చెప్పేసి లేదంటే సంక్షేమ ప్రభుత్వం అని చెప్పేసి ఒక పది పైసలు ప్ర ప్రజలకు పంచి తర్వాత అదే ప్రజల నుండి మళ్ళీ ఒక పది రూపాయలు రిటర్న్ ట్యాక్సులు వసూలు చేస్తున్నారు. అంటే ఒక వస్తువును ఉచితంగా ఇచ్చి మళ్ళీ ఒక పది వస్తువుల మీద ధరలు పెంచి మళ్ళీ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం అయితే తీసుకుంటున్నారు. సో ఇక్కడ ఏ ప్రభుత్వమైనా ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టినా, ఎన్ని ఉచిత పథకాలు పెట్టినా ఏ ఒక్క నాయకుని ఇంట్లో నుండి వాళ్ళు ఇవ్వరు. ప్రజల నుండి వచ్చిన పన్నులనే వాళ్ళు మళ్ళీ ఉచితంగా ఇస్తున్నారు. ఏ ఒక్కరు కూడా ఇంట్లో నుండి ఇవ్వరు. అంటే మనం ఒకటి వస్తువు ఉచితంగా తీసుకున్నామంటే ఇంకేదో వస్తువు మీద మనం అడిషనల్ అంటే రూపాయి రూపాయి పెట్టి కొనాల్సిన వస్తువుని మనం రూపాయి నరబెట్టి కొనే అవసరం వస్తుంది. దీనివల్ల ఈ ఉచిత పథకాలు, ఈ సంక్షేమ పథకాల వల్ల నష్టపోయేది ప్రజలే. ఇది రాజకీయ పార్టీలు ఆడుతున్నటువంటి ఒక ఆట. ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఓట్లను కొనడం కోసము ఈ ప్రభుత్వ డబ్బుని, ప్రజల డబ్బుని పథకాల రూపంలో ప్రజలకే పంచి మళ్ళీ ఒక సానుభూతిని క్రియేట్ చేసుకొని మళ్ళీ అదే ప్రజల ఓట్లను పొంది అధికారంలో వచ్చేటువంటి ఒక రకమైనటువంటి ఒక ఒక దుర్మార్గమైనటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి ఒక ఆట తప్ప ఇంకేం లేదు. దీనివల్ల ప్రజలే నష్టపోతారు. ప్రజలు ఒక విద్య కానీ, వైద్యం కానీ, కొన్ని మౌలిక సదుపాయాలు కానీ, రోడ్లు కానీ, లేదంటే ఒక వ్యవసాయానికి ఒక కరెంట్ కానీ, నీళ్లు కానీ, ఇవన్నీ కూడా ప్రజలుగా మనం పొందాల్సినటువంటి హక్కులే. సో మనకు రావాల్సిన హక్కును ఆ మౌలిక సదుపాయాలనే వాళ్ళు మనకిస్తూ మేమేదో గొప్పగా చేసుకున్నామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అన్ని పథకాలను మనం తప్పుపడట్లే, కానీ కొన్ని పథకాలు అయితే ఖచ్చితంగా అవి బంద్ చేయాల్సిందే. ఆ ఖచ్చితంగా బంద్ చేయాల్సిన పథకాలు ఏంటి అనేది ఒకసారి మనం వన్ బై వన్ డిస్కషన్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక ఫేమస్ పథకం రేషన్ బియ్యం, అంటే కంట్రోల్ బియ్యం అంటారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రతి నెల కూడా కంట్రోల్ బియ్యం అంటే ఒక రూపాయికి కిలో, లేదంటే ఉచిత బియ్యం, లేదంటే రెండు రూపాయల కిలో అని చెప్పేసి ఏదైతే కంట్రోల్ బియ్యము, ఈ రేషన్ బియ్యం ప్రతి నెల తీసుకుంటున్నారో ఫస్ట్ దీన్ని బంద్ చేయాలి. ఇది ఏ ఈ అసలు ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంది? ఎవరైతే పేదరికంలో ఉంటారో, ఎవరైతే పేదలు ఉంటారో వాళ్ళకి తిండి తిండి తినడం కోసం, లేదంటే వాళ్ళకి సంపాదన తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఒక కనీస సదుపాయం అంటే కనీసం ఒక తిండి పెట్టాలి. కాబట్టి ప్రభుత్వం అనేది ఎవరైతే బిలో పావర్టీ లైన్, బీపీఎల్ కంటే కింద, అంటే ఎవరైతే ఆర్థికంగా చాలా వెనుకబడి ఉంటారో వాళ్ళకు ఒక తిండి ఇవ్వడం కోసం ఈ రేషన్ బియ్యాన్ని కానీ, లేదంటే కొన్ని కూరగాయలు కానీ, కొన్ని వస్తువులు ఏదైతే ఈ కిరోసిన్ కానీ ఇట్లాంటి కొన్ని ఏదైతే ఇస్తున్నారో అదే రేషన్ నుండి రావాల్సినటువంటి ఒక పేదలకు అందాల్సినటువంటి ఒక సదుపాయం. కానీ మనం చూస్తే తెలంగాణలో మొత్తం ఎనభై శాతం మంది ఈ రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. తెలంగాణ జనాభాలో ఉన్నటువంటి మొత్తం జనాభాలో ఒక వంద మంది అనుకుంటే కనుక అందులో ఎనభై మంది ఈ రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. ఎనభై మందికి ఈ వైట్ రేషన్ కార్డ్స్ అయితే ఉన్నాయి. అంటే మరి తెలంగాణలో ఉన్న ప్రతి అందరూ ఎనభై మంది తిండికి తిండికి దిక్కులేని పరిస్థితులలో ఉన్నారా? ఇది ఈ వైట్ రేషన్ కార్డులు ఎవరికి ఉండాలంటే ఎవరైతే లక్షన్నర రూపాయల కంటే తక్కువ ఆర్థిక ఆదాయం ఉంటుందో, ఒక సంవత్సరానికి లక్షన్నర రూపాయల కంటే తక్కువ ఆర్థిక ఆదాయం ఎవరికి ఉంటుందో వాళ్ళకి వైట్ రేషన్ కార్డు ఉండాలి. మరి తెలంగాణలో ఉన్నటువంటి ఎనభై శాతం జనానికి సంవత్సర ఆదాయం లక్షన్నర కంటే తక్కువనే ఉన్నదా అంటే కాదు. సో ప్రతి ఒక్కరు ఏంటంటే వైట్ రేషన్ కార్డు అప్లై చేసుకుంటారు, కావాలని తీసుకున్నారు. ఎందుకంటే అది కొన్ని ఈ హెల్త్ దగ్గర ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ లేదంటే కొన్ని వైద్య సదుపాయాలకు కానీ కొన్ని ప్రభుత్వ స్కీమ్లకు వైట్ రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకుంటున్నారు. ఇక్కడ ఈ రేషన్ విషయానికి వచ్చేంతవరకు తెలంగాణ ప్రభుత్వం ప్రతి సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయలు ఈ రేషన్ మీద ఖర్చు పెట్టడం జరుగుతుంది. సరే, దీనివల్ల ఎవరైనా లబ్ధి పొందుతున్నారా అంటే ఈ తెలంగాణలో ఎనభై శాతం మందిలో ప్రతి నెల రేషన్ బియ్యం తీసుకుంటారు. ప్రతి ఒక్కరు రేషన్ బియ్యం తీసుకుంటారు. ఈ ఎనభై శాతం మంది రేషన్ బియ్యం తీసుకుంటారు. మరి ఎనభై శాతం మంది రేషన్ బియ్యం తింటారా అంటే ఎక్కడ ఒక ఐదు శాతం మంది కూడా, ఒక ఐదు శాతమో పది శాతం మంది కూడా ఆ రేషన్ బియ్యం నిజంగా తినే పేదలు ఉన్నారంటే అది మనకు నిజంగా తెలియదు. కానీ ఖచ్చితంగా చెప్పొచ్చు డెబ్బై శాతం మంది అయితే ఆ రేషన్ బియ్యం తీసుకున్న రేషన్ బియ్యం అయితే ఎవరు తినరు. వాటిని మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ తీసుకుపోయి ఆ రైస్ మిల్లలలోనే ఆ రేషన్ బియ్యం తీసుకోవడము, దాన్ని తీసుకుపోయి మళ్ళీ అదే రైస్ మిల్లలలో మళ్ళీ అమ్ముకోవడం. అంటే రూపాయికి కొనుక్కొని మళ్ళీ పోయి ఒక వేరే రేట్కి మళ్ళీ ఆ రేషన్ బియ్యాన్ని అమ్ముకోవడం. ఈ మిల్లులలో ఏం చేస్తారు, మళ్ళీ అదే రైస్ మిల్లర్లు ఇదే కంట్రోల్ బియ్యాన్ని ఏదైతే మళ్ళీ ప్రజల నుండి వచ్చిన ఈ బియ్యాన్ని మళ్ళీ పాలిషింగ్ రీసైక్లింగ్ చేసి మళ్ళీ అదే బియ్యాన్ని ప్రభుత్వానికి పంపుతారు. మళ్ళీ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ రైస్ మిల్లర్ నుండి తీసుకున్నటువంటి బియ్యాన్ని మళ్ళీ రేషన్ అని చెప్పేసి మళ్ళీ ప్రజలకు పంపుతారు. అంటే అదే అదే బియ్యము, అదే కంట్రోల్ బియ్యము ప్ర ప్రజల దగ్గరికి వస్తుంది, ప్రజల నుండి మిల్లుల దగ్గరకు పోతుంది, మిల్లుల నుండి ప్రభుత్వం దగ్గర పోతుంది, మళ్ళీ ప్రభుత్వం నుండి మళ్ళీ ప్రజల దగ్గరికి వస్తుంది. దీనివల్ల ఈ ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో జరిగేటువంటి ఈ యొక్క ఒక రకమైనటువంటి ఒక ఈ మాయలో మధ్యలో రైస్ మిల్లర్లకు లాభం జరుగుతుంది తప్ప ప్రజలకు ఒక ఇక్కడ వచ్చే లాభం ఏమి లేదు, ప్రభుత్వానికి కూడా వచ్చే లాభం కూడా ఏమీ లేదు. సో ఇట్లాంటి పథకాలు బంద్ కావాలి. నిజంగా ఎవరైతే కనీస తిండి సంపాదించుకునే పరిస్థితుల్లో ఉంటారో, బిలో పావర్టీ లైన్, బీపీఎల్ కంటే ఎవరైతే తక్కువగా ఉంటారో, నిరుపేదలు నిజంగా ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ రేషన్ బియ్యం ఇవ్వడం కానీ ఈ పథకాలు ఉండాలి. కానీ ఇలాంటి ప్రతి ఒక్కరికి రేషన్ బియ్యం ఇచ్చేసి, లేదంటే ఏదో ఒక దందాలాగా, లేదంటే మేము ఉచితంగా బియ్యం ఇస్తున్నాం మా ప్రజలకని చెప్పుకొని ఒక ఎలక్షన్ స్టంట్ లాగా రాజకీయ పార్టీలు చేయొద్దు. ప్రజలు కూడా మనకు ఫ్రీగా వస్తున్నాం బియ్యం, మనకు ఫ్రీగా వస్తున్నాయి, మనం ఎందుకు ఊడగొట్టుకోవాలో తీసుకోవాలనే ఒక రకమైన ఆలోచనలో ఉంటారు. ఒక బియ్యం ఫ్రీగా వస్తానే కావచ్చు, కానీ మనం కొనే ఆయిల్ ప్యాకెట్ మీద వంద రూపాయల ఆయిల్ని నూట యాభైకి అమ్ముతారు రేపు పొద్దుగాల. సో ఇలాంటి నిజాలు అనేవి ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.